తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుక ఎందుకు ఓటు పోయిన వాళ్ళకి ఎందుకు డబ్బులు వెనక్కిస్తున్నారు ఉండాలి కదా మాట్లాడటానికి సిగ్గుండాలనా మాట్లాడటానికి ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఎన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి చిలకదూరుపేటలో చిలకదూరుపేట చరిత్రలో సోమేపల్లి స్వామి గారు ఆరుసార్లు పోటీ చేశాడు నేను ఆరుసార్లు పోటీ చేశా హైకోర్టుకి ఎవరన్నా అవినీతి మీద సొంత పార్టీ వాళ్ళు సొంత పార్టీ వాళ్ళు ఎవరైనా అవినీతి మీద హైకోర్టుకి వెళ్ళిన చరిత్ర ఉందా చిదూరు పెట్టకి సిగ్గుండాలి మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి ఎందుకు మళ్ళా డబ్బులు ఇచ్చి పెద్దగా ఆడుకుంటున్నారు చాలా వాళ్ళ పార్టీ వాళ్ళే కదా మీ అందరికి ఇప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు ఎవరి దగ్గర పోయి డబ్బులు ఇస్తున్నారు కోర్టు పోయిన వాళ్ళకి ఏ విధంగా రాజీ పడుతున్నారు ఈ రాష్ట్రంలో ఎవరికి ఎందుకు వచ్చింది ఎవరి మీద లేనన్న ఆరోపణలు మీ మీద ఎందుకు వస్తున్నాయి వచ్చినాయి కాబట్టి గుంటూరు పంపించారు ప్రజలు మర్చిపోయారని మళ్ళీ తిరిగి టపా చేశారు మర్చిపోరు చిలకలూరుపేట ప్రజలు చిలకలూరుపేట ప్రజల హృదయాల్లో సుస్థిరంగా అవినీతి మంత్రి అని ముద్ర వేసుకొని ఈ రోజు ఏదో నీతులు చెప్తే ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు ఎంపీ మీద పేదపనం పెళ్తే ఎంపీ నిజాయితీని ఎవరూ శంకించలేరు ఈరోజు ఏదో మైక్ ఉంది కానీ పూనకు వస్తే కుదరదు చేసిన తప్పు కడుక్కోవాలంటే జీవితం జరిపోదు ఇంకా చాలా ఉన్నాయి ఇప్పుడు ఏం అవలేదు జీవితం సరిపోద్ది కాబట్టి ఉంది కదా మైకులు పెట్టగానే పూనకు వచ్చినట్టు మాట్లాడితే కుదరదు మీ పార్టీ వాళ్ళే ఈరోజు రెడీగా క్యూలో ఉన్నారు వన్ బై వన్ అందరు క్యూలో ఉన్నారు మీకు మీ సిబ్బందికి మీ కుటుంబానికి ఎవ్వరు వదిలిపెట్టరు మీడియా ముందుకు వచ్చేది సానుభూతి మాటలు చెప్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు వైజాగ్లోనూ రాజమండ్రిలోనూ చంద్రబాబు గారి ముందు మాట్లాడిన మాటలు ఎవడు మర్చిపోదాం ఇంకా కాబట్టి ఈరోజు సానుభూతి కోసమో సింపతి కోసమో నేను బీసీ అను మహిళ అంటేనో సింపతి వచ్చే రోజు పోయినాయి నువ్వు చేసిన అరాచకాలకి దుర్మార్గాలకి సింపతి రాదు ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు చిలకలూరుపేటలో సోషల్ మీడియాలో వల్గర్ లాంగ్వేజ్ పెట్టి వలగర్ల సంస్కృతిని తీసుకొచ్చినటువంటి ఘనత మర్చిపోదా ప్రజలు కాబట్టి ఏంటంటే ఈరోజు మీడియా ముందుకు వచ్చి నేను మాట్లాడడానికి ఏదైనా మాట్లాడవచ్చు కదా అంటే ప్రజలు నమ్మేదానికి సిద్ధంగా లేరు తప్పకుండా నువ్వు దోచిన అవినీతి మొత్తం కక్కిచ్చేదాకా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు బుక్ రాజ్యాంగం కాదు చంద్రబాబు గారు ఆనాడే చెప్పాడు పిల్లికోటి గురించి పిల్లికోటి గురించి చంద్రబాబు గారు గవర్నమెంట్ వచ్చినాక చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు చెప్పారా చెప్పలేదా అదే జరుగుతుంది దోచిన డబ్బు ఎవిడెన్స్ తో పోతున్నారు కోర్టులకి మరి ఎందుకు ఇచ్చా పసుమ డబ్బు వెనక్కి నువ్వు దోచేయలేదు ఎందుకు ఇచ్చావు వెనక్కి కృష్ణ వాళ్ళ దగ్గరికి ఎందుకు పంపావు మార్నింగ్ ఎంపీ గారు చెప్పాడు కదా నా దగ్గరకే పంపావు రాయబారం డబ్బు వెనక్కిస్తాన్ని పంపారు లేదా మీడియా ముందు మాట్లాడలేదా మరి ఎందుకు పంపావు ఇవన్నీ ప్రజలు గమనించడం లేదా కాబట్టి తప్పు చేస్తే తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిందే దోచిన డబ్బు తిరిగి ఇవ్వాల్సిందే చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే శిక్ష నుంచి ఎక్కడ తప్పించుకోలేరు చట్టం నుంచి ఎక్కడ తప్పించుకో